హాయ్ అండి, welcome to Sirivenkatyohith four YouTube channel. ఎలా ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక టాపిక్ గురించి చెప్పాలనుకుంటున్నాను. గోంగూర అండి. గోంగూర తీసుకోవటం మూలంగా, ఆకుకూరలు తీసుకోవటం మూలంగా ఎంతో ఆరోగ్యం కదండి. అందులోనూ గోంగూరలో మంచి ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి గోంగూర తీసుకుంటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా గోంగూరలో అనేక రకాలైన పోషకాలు, ఐరన్, కాల్షియం అన్ని వైటమిన్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి కదండి. ఇప్పుడు గోంగూర తీసుకోవటం ద్వారా వచ్చే లాభాలు, ప్రయోజనాలు ఏంటో మనం చూద్దాము. ఇంకా ఆకుకూర పప్పుతో తీసుకుంటే మరింత ఆరోగ్యం ఉంటుంది. ఓకేనా?
ఆకుకూరలు మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి కదండి, అది మనందరికీ తెలుసు. అలాంటి ఆకుకూరల్లో గోంగూర కూడా ఒకటండి. గోంగూరతో రకరకాల ఐటమ్స్ తయారు చేస్తారు. గోంగూర పచ్చడి పప్పులో వేస్తారు, కమ్మగా ఉంటుంది. గోంగూరతో పులిహోర తయారు చేస్తారు, అద్భుతంగా ఉంటుందండి. అదే నాన్ వెజ్లో అయితే రొయ్యలు గోంగూర అబ్బా చాలా బాగుంటుంది. సూపర్ ఫుడ్ కదండి, నాకైతే చాలా ఇష్టం రొయ్యలు గోంగూర. అలాగే గోంగూర చికెన్ చికెన్లో వేస్తారు, మటన్ గోంగూర కూడా వండుతారు. ఇలా రకరకాల ఐటమ్స్ తయారు చేస్తూ ఉంటారు కదండి. గోంగూరని తరచుగా తీసుకోవటం ద్వారా కంటికి సంబంధించిన సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి. కంటి చూపు మెరుగుపరు పరుస్తుంది, రేచీకటి సమస్య కూడా తగ్గుతుంది. ఇంకా అలా నేను గోంగూరతో మన దగ్గరున్న గోంగూరతో పప్పు తయారు చేసుకోవచ్చు. నేను ఫస్ట్ కొద్దిగా గోంగూర తీసుకుని జస్ట్ పోపు వేసు అలా గోంగూరను ఫస్ట్ బాయిల్ చేసుకోవాలండి. పప్పులో డైరెక్ట్ వేస్తే ఉడకదు అని చెప్పి నేను అలా అలా కూడా వేసుకుంటారు, ఎందుకో రిస్క్ ఎందుకు అని చెప్పి నేను ఇలా జస్ట్ వాష్ చేసుకుని గోంగూర అంతా ఉడకపెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఆ గోంగూర త్వరగా ఉడకదు, పుల్లగా ఉంటుందని చెప్పి సపరేట్గా ఉడకపెట్టుకుంటారు చాలామంది, బాయిల్ చేస్తారు. నేను అలా బాయిల్ చేసుకుంటున్నాను. గోంగూరని తరచూ తీసుకుంటే మెయిన్గా రక్తహీనత అండి, హెచ్ అదేనండి ఎనీమియా, బాడీలో బ్లడ్ తక్కువగా ఉన్నప్పుడు హెచ్బి పర్సెంట్ తక్కువగా ఉన్న వాళ్ళు తరచుగా గోంగూరను తీసుకుంటూ ఉంటే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చక్కగా బ్లడ్ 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 ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. ఇంకా గోంగూరలో మంచి కాల్షియం, ఐరన్, వైటమిన్స్ ఉంటాయండి. వైటమిన్ ఏ ఉండటం మూలంగా కాల్షియం ఉంటుంది, ఎముకలు దంతాలు బలంగా చేస్తుంది. ఐరన్ ఉంటుంది, ఐరన్ ఉండటం మూలంగా మన బ్లడ్లో హెచ్బి పర్సెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే వైటమిన్ ఏ వైటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. వైటమిన్ సి వైటమిన్ సి ఉండటం ద్వారా మన స్కిన్కి చాలా మంచిది. అలాగే ఇమ్యూనిటీ కూడా మంచి బూస్టప్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ కూడా చాలా మంచిది. ప్రెగ్నెంట్ వాళ్ళకైతే మరీ మంచిది. తల్లి బిడ్డకి ఆరోగ్యానికి ఫోలిక్ యాసిడ్ మనం ప్రె ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా iron folic acid tablets use చేస్తాం కదండి. ఇవి తరచుగా గోంగూర తింటే ఫోలిక్ యాసిడ్ న్యాచురల్గానే ఐరన్ మనకి తరచుగా తింటూ ఉంటే పుష్కలంగా అందుతుందండి. అలాగే పీచు పదార్థం కూడా అధికంగా ఉంటుంది. అది పీచు పదార్థం అంటే అదేనండి, ఫైబర్ ఫుడ్ అండి. ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ అధికంగా ఉండటం మూలంగా డైజెషన్ సాఫీగా చక్కగా జరుగుతుందండి. అదిగోండి, నేను అలా గోంగూరని బాయిల్ చేసుకుని చక్కగా ఉడికిపోయిన తర్వాత, మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత పప్పు గుత్తి సహాయంతో నేను అలా చక్కగా స్మాష్ చేసుకుంటున్నానండి. మెత్తగా అలా చేసుకోవాలి. చూసారు కదండి ఎలా అలా చక్కగా మెత్తగా పప్పు గుత్తితో స్మాష్ అయిపోయింది. నేను ఇప్పుడు పప్పు తీసుకున్నానండి. పప్పులో గోంగూర వేసి వేద్దామని చెప్పి అలా పప్పుని శుభ్రంగా కడు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకా దగ్గు, ఆయాసం, తుమ్ములతో బాధపడేవారు తరచూ తమ డైట్లో గోంగూరను చేర్చుకోవటం ద్వారా తినటం ద్వారా వీటి నుంచి ఉపశమనం పొందవచ్చండి. ఎందుకంటే ఎప్పుడైనా ఒకసారి తీసుకుంటే అవి తగ్గవండి. తరచుగా వారానికి తరచుగా అంటే టూ త్రీ టైమ్స్ అలా తీసుకుంటూ ఉంటుంటే మన బ్లడ్లో హెచ్బి పర్సెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఇలాంటి దగ్గు, ఆయాసం, తుమ్ముల నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు అంటండి. నేను అలా కొద్దిగా గోంగూరని పప్పులోను మరికొద్దిగా గోంగూరని ఇలా పోపులో వేసుకుందామని చెప్పి నేను రెండు రకాలుగా ట్రై చేశానండి. అందుకంటే పో పోపు పోపు పెట్టుకున్నాను. తాలింపులో అలా చక్కగా అన్ని పప్పులు వే వేయించేసి ఎండుమిర్చి ఎల్లు వెల్లుల్లిపాయ వేసి వేగిన తర్వాత ఆనియన్స్ వేసి చక్కగా మగ్గించుకుందామండి. ఇప్పుడు బెనిఫిట్స్ ఏంటో కూడా చూసేసుకుందాం. ఇంకా గోంగూర అధికంగా తీసుకోవటం ద్వారా జుట్టు పెరుగుదల చాలా బాగుంటుందంటండి. జుట్టు ఒత్తుగా పెరగడానికి గోంగూర తరచుగా తీసుకోవడం ద్వారా సహాయపడుతుందంట. ఒత్తుగా పెరగడానికి గోంగూరలో వైటమిన్ సి అధికంగా ఉంటుంది కాబట్టి రోజువారీ కావాల్సిన వైటమిన్ సి అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు గోంగూరలో ఉంటుంది. ఇమ్యూనిటీ కూడా బూస్టప్ అవుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. వైటమిన్ సి అధికంగా ఉంటుంది. చూడండి, నేను అలా పోపు వేసేసుకున్నానండి. అప్పుడు మనకు తగినంత ఉప్పు, కారం, సాల్ట్, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకున్నాను. చక్కగా అలా అలా ఫ్రై చేసేసి లాస్ట్లో కరివేపాకు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, స్కిప్ అయింది, మీరు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది. అలాగే లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నానండి. గోంగూరలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. ఇవి బాడీలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి, దాని ద్వారా బరువు తగ్గుతారు. అదిగోండి చూడండి, నేను అలా పప్పులో కొద్దిగా వేసుకుందామని ఇప్పుడు పోపులో వేసి చూసారు కదా, పప్పులో కూడా వేద్దామని చెప్పి చక్కగా వాష్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు మీకు తెలిసింది కదండి, ఆనియన్స్, టమాటోస్ అన్నీ వేసేసుకోవాలండి. మనం ఇప్పుడు బెనిఫిట్స్లోకి వెళ్ళిపోదాం.
పీరియడ్ సమయంలో లేడీస్కి చాలా నీరసంగా ఉంటుంది. చాలా body pains, back pain, stomach pain లాంటివి అన్ని రకాల నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదండి పీరియడ్స్ టైంలో అమ్మాయిలకి. అలాగే ఆ సమయంలో గోంగూర తీసుకుంటం ద్వారా శరీరానికి తక్షణ శక్తిని లభిస్తుందండి. గోంగూరలో ఐరన్ కంటెంట్ ఉంటుంది కదా కాబట్టి, అలాగే కాల్షియం అవన్నీ తెలుసు కదండి, బోన్స్ స్ట్రాంగ్ చేస్తాయి. కాల్షియం ఉంటుంది, బోన్స్ స్ట్రాంగ్గా చేస్తుంది. విరిగిన ఎముకల సహితం త్వరగా త్వరగా అతుక్కునేలా చేస్తుంది. కాల్షియం ఐరన్ ఉంటుంది కాబట్టి గట్టిగా పటిష్టంగా ఉంటాయి. చూడండి, నేను అలా చక్కగా అన్నీ వేసి కుక్కర్లో పెట్టానండి. Whistles three or four whistles వచ్చే వరకు మనం చక్కగా అలా, అదిగోండి పప్పు చక్కగా ఉడికిపోయింది. తర్వాత ఉప్పు, గళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఉప్పు వేసుకున్నాను. మిగిలిన గోంగూర ఉంటుంది కదండి, అది పప్పులో వేసేసి నేను చక్కగా మళ్ళీ ఒక్కసారి ఒక విజిల్ వచ్చే వరకు బాయిల్ చేశానండి. తర్వాత పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకున్నాను. చక్కగా కలిసిపోయింది కదండి. పోపు వేసుకుంటున్నానండి. పోపులో మనం గోంగూర చాలా మంచిది, అందులోనూ పప్పులో తింటే మరింత పప్పులో పప్పులో ప్రోటీన్ ఉంటుంది. అలాగే గోంగూరలో పప్పులో ప్రోటీన్స్, విటమిన్స్, గోంగూరలో కూడా మంచి విటమిన్స్ ఉంటాయి. రెండు కలుపుతుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే పోపులో మనం నెయ్యి వేసుకుంటే కూడా హెల్త్కి చాలా మంచిది. అన్నీ అన్ని వైటమిన్స్ అన్నీ పుష్కలంగా ఒక్కసారి మంచి నెయ్యిలో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. అలాగే పప్పు పప్పులో మంచి ప్రోటీన్స్, అలాగే గోంగూరలో ఇవన్నీ కలుపుకుని తీసుకోవడం ద్వారా ఎంతో ఆరోగ్యం, అలాగే కమ్మగా ఉంటుంది. పప్పుని ఇష్టపడిన వాళ్ళంటే ఎవరు ఉంటారు కదండి. ఆకుకూరలు పప్పుతో తీసుకుంటే ఇంకా బలమండి. అదిగోండి పప్పు వేసాను. లాస్ట్లో చివరిగా చక్కగా ఇంగువ అండి, ఇంగువ వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది, అలాగే డైజెషన్ కూడా బాగుంటుంది. మనం తక్కువే కానీ చక్కగా బ్రాహ్మిన్స్ అయితే ప్రతి డైలీ వంటకాల్లో వాళ్ళు ఇంగువను యూస్ చేస్తూ ఉంటారు. అది చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బెనిఫిట్స్ ఏంటో చూసేద్దామా. గోంగూర నుంచి తీసిన జిగురును నీటిలో కలుపుకుని త్రాగితే మోషన్స్ తగ్గుతాయండి. అలాగే మిరపకాయ వేయకుండా ఉప్పులో ఊరేసిన గోంగూర అన్నం తిన్నా కూడా మోషన్స్కి చెక్ పెట్టొచ్చంటండి. అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిగా గోంగూర తీసుకోవటం వల్ల మంచి డైజెషన్ అవుతుంది. గోంగూర పువ్వులను దంచి అరకప్పు పాలలో కలిపి ఉదయం సాయంత్రం రెండు పూట్ల తీసుకుంటే కంటి సమస్య తగ్గుతుందండి.
ఓకే ఫ్రెండ్స్, నేను చేసే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. మీ లైక్ నాకెంతో విలువైనది, అమూల్యమైనది. Okay friends, share, bye, tata.
చూసారు కదా ఫ్రెండ్స్, నాకు జలుబు చేసింది, వాయిస్ ఏదైనా డిస్టర్బెన్స్ అయితే సారీ అండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye, Tata.